అండ్ ఇప్పుడు నాకు అనుకోండి ఈ కలెక్షన్ నాకు దొరికింది 500 రూపీస్కి. అండ్ ఈ కలెక్షన్స్ నేను పెట్టాను కస్టమర్కి 1000 రూపీస్, లైక్ 1000 ఎక్కువ అయింది కదా, ఓకే మనం చెప్దాం 800, ఓకేనా. సో నాకు 300 బెనిఫిట్, ఓకే 300 నాకు బెనిఫిట్ ఉంది. అండ్ దీంట్లో నేను డిస్కౌంట్ ఏమి ఇస్తానంటే, నాకు ఎక్కువగా నేను డిస్కౌంట్ తీసుకోకుండా నేను దీనికి 750, 50 రూపీస్ నాకు లాస్ అయిందని అనుకుంటాను నేను, కానీ లాస్ అయితే కాదు కదా, మనం తీసుకున్న 500. హాయ్ హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా చాలా బాగున్నానండి. అజ్మీరా ఫ్యాషన్లో వచ్చేసి మళ్ళీ మీ తిరిగి స్వాగతం. ఏంటి నా బ్యాక్గ్రౌండ్లో ఎలా కొత్త కొత్తగా ఉంది అని అడుగుతున్నారా? సో ఫ్రెండ్స్, అజ్మీరా ఫ్యాషన్లో కలెక్షన్ తీసుకొని వచ్చాను. బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయండి. ఇవి just and just sample piece మాత్రమే. చాలా క్రేజీ క్రేజీ కలెక్షన్స్ వచ్చేసినాయి తెలుసా మీకు ఆన్లైన్ కలెక్షన్స్లో ఇక్కడ. సో లైవ్ పర్చేసింగ్ కూడా జరుగుతుంది, మీరు చూడొచ్చు. లైవ్ పర్చేసింగ్ చేస్తున్నారు కస్టమర్స్. ఇక్కడ కాకుండా మీరు అక్కడ లాస్ట్కి చూడొచ్చు, అక్కడ కూడా కలెక్షన్స్. అందుకే అంటే మీరు అడుగుతున్నారు కదా వాయిస్ ఎందుకు కొంచెం డిస్టర్బెన్స్ అవుతుంది, అయితే కస్టమర్స్ లైవ్ పర్చేసింగ్ చేస్తున్నారు కాబట్టి కొంచెం నా వాయిస్ డిస్టర్బెన్స్ అవుతున్నట్టు ఉన్నది మీకు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఏంటంటే బుటిక్ ఐటమ్ కలెక్షన్ గురించి మాట్లాడబోతున్నాం. ఈ వీడియో స్పెషల్గా బుటిక్ ఐటమ్ కలెక్షన్స్ ఎవరైనా పెట్టుకోవాలనుకుంటున్నారా, లేకుంటే ఆల్రెడీ మీ బుటిక్ ఉన్నది కానీ బుటిక్ కలెక్షన్స్లో పర్చేసింగ్ చేయాలని అనుకుంటున్నారా, ఎక్కడ పర్చేసింగ్ చేయాలి, ఏ కలెక్షన్ తీసుకోవాలి, అది మీకు కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటే ఈ వీడియో మీకోసమే. చాలామంది ఫ్రెండ్స్ బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకుంటున్నారు, చాలామంది యంగ్స్టర్స్ వాళ్ళు ఏంటంటే బుటిక్ పెట్టాలని అనుకుంటున్నారు. సో బుటిక్ పెట్టడానికి కొన్ని పాయింట్స్ ఉన్నాయండి. ఆ పాయింట్స్ మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తు పెట్టుకోవాలి. సో ఆ పాయింట్స్ మీరు అంటే ఆ లైఫ్లో మీరు ఇన్వాల్వ్ చేశారనుకోండి, మీ బుటిక్ కలెక్షన్స్ ఈజీగా మీరు నడిపించవచ్చు తెలుసా. సో కొన్ని కొన్ని పాయింట్స్ మనం ఈ వీడియోలో మనం మాట్లాడదాం, ఓకేనా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను ఇప్పుడు బుటిక్ ఐటమ్తో పాటు కుర్తీస్ కలెక్షన్ తీసుకొని వచ్చాను. అండ్ బుటిక్ కలెక్షన్స్ అంటే డైలీ వేర్ కలెక్షన్స్ కావాలనుకుంటున్నారు అనుకోండి, 80 రూపీస్ నుంచి మొదలవుతాయి. కానీ బుటిక్ ఐటెంలో కలెక్షన్స్ కావాలని అనుకున్నారు అనుకోండి, 500, 300 రూపీస్ నుంచి కలెక్షన్స్ మన దగ్గర మొదలవుతాయి, ఓకేనా. సో కొంచెం హెవీ కాంబినేషన్లో. సో వన్ మోర్ థింగ్ ఏంటంటే, ఇప్పుడు మీరు స్టార్ట్అప్ చేస్తున్నారు, బిగినర్స్ ఉన్నారు, బుటిక్ ఐటమ్ పెట్టుకోవాలని అనుకుంటున్నారు, బుటిక్ కలెక్షన్స్ పెట్టుకోవాలనుకుంటున్నారు, ఒక బుటిక్ క్రియేట్ చేయాలని అనుకుంటున్నారు. సో ఈ వీడియో మీకోసం. ఫస్ట్ పాయింట్కి ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడి నుంచి పర్చేసింగ్ చేసుకోవాలి అంటే పర్చేసింగ్ మెయిన్ మ్యానుఫ్యాక్చర్తోనా లేకుంటే హోల్సేలర్స్తోనా, ఎక్కడి నుంచి మెయిన్ మనం డీలర్ తీసుకోవాలి అంటే ఎక్కడి నుంచి మనం స్టాక్ తీసుకోవాలి, మెయిన్ పాయింట్ అదండి. మనం ఏ మార్కెట్ అంటే సూరత్లో వచ్చేసి ఎన్ని గనం మార్కెట్ ఉన్నాయి, ఎన్ని గనం టెక్స్టైల్ మార్కెట్స్ ఉన్నాయి, కానీ ఏ టెక్స్టైల్ మార్కెట్లో రీజనబుల్ ప్రైజెస్లో మాకు కావాల్సిన కలెక్షన్, ట్రెండింగ్ కలెక్షన్ దొరుకుతాయి, అక్కడ పర్చేసింగ్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక అజ్మీరా ఫ్యాషన్తోనే మాట్లాడదాం. అజ్మీరా ఫ్యాషన్లో వచ్చేసి ఇక్కడ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ ఇలాంటి heavy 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 long gown collections ఇక్కడ ఉన్నాయి. Just like party wear combinations. ఇలాంటి కాకుండా ఇలాంటి డిజైనర్ కాంబినేషన్ మీరు చూడొచ్చు. ఇది కూడా చాలా బ్యూటిఫుల్ డిజైనర్స్ ఆప్షన్. సో ఇది వచ్చేసి ఇలాంటి చాలా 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 గ్రాండ్ లుక్ కలెక్షన్స్ ఉన్నాయి మన దగ్గర అజ్మీరా ఫ్యాషన్లో దొరుకుతాయండి. సో మీరు కూడా ఒకవేళ ఇలాంటి గ్రాండ్ లుక్ కలెక్షన్ చూడాలి అని అనుకుంటున్నారు, ఒకసారి అజ్మీరా ఫ్యాషన్కి విజిట్ చేయండి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే మెయిన్ టెక్స్టైల్ మార్కెట్ నుంచి ఎక్కడి నుంచి పర్చేసింగ్ చేయాలంటే ఒక టెక్స్టైల్ మార్కెట్ డిసైడ్ చేసుకోండి, main point. Second point trending collection, ఓకేనా? ట్రెండింగ్ కలెక్షన్ పెట్టుకున్నారనుకోండి, సో కస్టమర్స్ త్వరగా అట్రాక్ట్ అవుతారు. ట్రెండింగ్ కలెక్షన్లో ఇప్పుడు నేను తీసుకొని వచ్చాను కొంచెం సాటిన్ మటీరియల్లో బ్యూటిఫుల్ కలెక్షన్ చూస్తున్నారా? బ్యూటిఫుల్ కలెక్షన్తో పాటు ప్యాడెడ్ ఉంటుంది. ప్లస్ ఇది వచ్చేసి టోటల్గా హ్యాండ్ వర్క్ కాంబినేషన్ అండ్ చూడ్డానికైతే మొత్తానికి రిచ్ లుక్ ఉంటుందండి. Totally rich look combination, designer combination నేను తీసుకొని వచ్చాను. ఇలాంటి కాకుండా ఇదైతే లాంగ్ గౌన్ అయింది, కానీ మీకు కొంచెం ఫ్యాన్సీలో కావాలంటే ఈ ఫ్యాన్సీలో మీరు తీసుకోవచ్చు. ప్యూర్ కాటన్ మటీరియల్ ఉంటుంది విత్ డిజిటల్ ప్రింట్ కాంబినేషన్. నేను తీసుకొని వచ్చాను కాటన్ ఫ్యాబ్రిక్లో లేస్ బార్డర్ కాంబినేషన్లో beautiful item, simple and sober combination. So friends, ఇలాంటి ట్రెండింగ్ కలెక్షన్స్ మీరు పెట్టుకున్నారనుకోండి, మంచిగా మీరు సేల్ చేసుకోవచ్చు, ఓకేనా? సెకండ్ పాయింట్ అయితే అయింది trending collection. So third collections ఏంటంటే ఓన్లీ ఆఫ్లైనే కాదు, ఆన్లైన్ కూడా మీరు బిజినెస్ చేయాలి. అంటే ఆన్లైన్ కనెక్టివిటీ. సో ఆన్లైన్ కనెక్టివిటీలో మీరు ఆన్లైన్ ఎలా పర్చేసింగ్ అంటే మీరు ఓన్లీ ఇప్పుడు ఏంటంటే మన వీడియో చూసే కదా మీరు పర్చేసింగ్కి వచ్చారు. సో మీరు కూడా ఏదైనా చిన్న చిన్న రీల్స్ వేయండి, చిన్న చిన్న వీడియో చేసి మీరు ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, మన లేకుంటే మన వాట్సాప్ గ్రూప్లో, అలా మనం మీరు వాట్సాప్ గ్రూప్ చేయండి. అలాంటి పాటల్లో మీరు రీసేల్ చేసుకోవచ్చు. ఇప్పుడు మెయిన్ సోషల్ మీడియా ఏంటి, ఎక్కువగా నడిచే సోషల్ మీడియా ఏంటి, అది ఇన్స్టాగ్రామ్. మన అందరికీ తెలుసు, మన యంగ్స్టర్స్కి మెయిన్ కావాలంటే ఇన్స్టాగ్రామ్. సో ఇన్స్టాగ్రామ్లో చిన్న చిన్న రీల్స్ వేసుకొని మీరు మీ పబ్లిసిటీ చేసుకోవచ్చు. Fourth point website. Website మీరు ఓపెన్ చేశారనుకోండి, ఒక బూటిక్ పెట్టుకున్నారనుకోండి, by the way dot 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 ఏదైనా పేరుతోని మీరు జస్ట్ లైక్ అనుకోని అజ్మీరా ఫ్యాషన్ మన బుటిక్, ఓకేనా? సో www.ajmerafashion.com మీరు బుటిక్ ఓపెన్ చేసుకున్నారనుకోండి, మీ వెబ్సైట్ గురించి ఎక్కువగా అడ్వర్టైజ్మెంట్ చేయండి, ఓకేనా? యాక్చువల్లీ ఫస్ట్ పాయింట్ అదే అవుతుంది, అడ్వర్టైజ్మెంట్ కూడా మన ఈ దాంట్లో ఇన్వాల్వ్ ఉన్నది. సో మీరు వెబ్సైట్ ప్లస్ మన ఏంటంటే అడ్వర్టైజ్మెంట్, ఇవన్నీ మీరు ఈజీగా దీంతో మీరు బిజినెస్ అనేది డెవలప్మెంట్ చేసుకోవచ్చు, ఓకేనా? సో వెబ్సైట్ మీరు ఓపెన్ చేశారనుకోండి, అది ఒక అంటే అఫీషియల్ ఐడి కూడా అవుతుంది. ప్లస్ మీరు రీసేల్ చేయడానికి కూడా ఇబ్బందిగా ఉండదు మీకు. అండ్ అడ్వర్టైజ్మెంట్ అయితే మన అందరికీ తెలుసు, మన ఫేస్బుక్లో అడ్వర్టైజ్ చేసుకోవచ్చు, మన వాట్సాప్ త్రూ చేసుకోవచ్చు, మన ఇన్స్టాలో అడ్వర్టైజ్ చేసుకోవచ్చు. అడ్వర్టైజ్మెంట్ ప్రొసెసర్ బాగా చాలా చాలా ఉన్నాయి. ఓన్లీ పెద్ద పెద్ద నేషనల్ టెలివిజన్లోనే మనం అడ్వర్టైజ్మెంట్ చేసేది అంత ఏం లేదు, కానీ చాలా ప్రొసీజర్స్ ఉంటాయి. దాంట్లో కూడా మీరు ఒక చిన్న చిన్న థాట్స్తో పాటు మీరు అడ్వర్టైజ్ చేసుకోవచ్చు. ఓకేనా? సో ఇదైతే మన కొన్ని కొన్ని పాయింట్స్ అయినాయండి. And one more last one more ఒక పాయింట్స్ విత్ డిస్కౌంటేబుల్. డిస్కౌంటేబుల్ ఎందుకు అంటున్నాను అంటున్నారా? సో వన్ మోర్ థింగ్ నేను చెప్తాను మీకు. ఒక 1 సెకండ్ నేను తీసుకోను ఈ కలెక్షన్. ఓకేనా? సో ఇది నేను చూపించాను మీకు ఈ డిజైన్. అండ్ ఇప్పుడు నాకు అనుకోండి ఈ కలెక్షన్ నాకు దొరికింది 500 రూపీస్కి. అండ్ ఈ కలెక్షన్స్ నేను పెట్టాను కస్టమర్కి 1000 రూపీస్, లైక్ 1000 ఎక్కువ అయింది కదా. ఓకే, మనం చెప్దాం 800. ఓకేనా? సో నాకు 300 బెనిఫిట్. ఓకే, 300 నాకు బెనిఫిట్ ఉంది. అండ్ దీంట్లో నేను డిస్కౌంట్ ఏమి ఇస్తానంటే, నాకు ఎక్కువగా నేను డిస్కౌంట్ తీసుకోకుండా నేను దీనికి 750, 50 రూపీస్ నాకు లాస్ అయిందని అనుకుంటాను నేను, కానీ లాస్ అయితే కాదు కదా, మనం తీసుకున్న 500 రూపీస్. సో 50 ఇట్లా 50 రూపీస్ డిస్కౌంట్, 50 రూపీస్ ఆఫ్ అని ఇట్లా కూడా మీరు పెట్టుకోవచ్చు తెలుసా. అండ్ వన్ మోర్ థింగ్, ఇంకొకటి నేను ఐడియా చెప్తాను. ఇప్పుడు ఈ కలెక్షన్ తీసుకున్నారనుకోండి, buy one get one free కూడా మీరు పెట్టుకోవచ్చు మీ సోషల్ మీడియాలో. ఎస్, ఇది చాలా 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 ఇలాంటి క్రియేటివిటీ మీరు పెట్టుకున్నారనుకోండి ఈజీగా అండ్ మస్తుగా సేల్ అవుతుంది తెలుసా. సో ఇది మన మెయిన్ పాయింట్ అండి. ఇప్పుడు మీరు వచ్చేసి ఇలా అంటే మీరు అడ్వర్టైజ్మెంట్ చేసి అండ్ డిస్కౌంటేబుల్ ఇచ్చేసి buy one get one free ఇలా పెట్టేసి, లేకుంటే buy two get two free ఇలా కూడా మీరు ఈజీగా అంటే స్టార్టింగ్కి మీరు కొంచెం ఇంట్రెస్టింగ్గా పెట్టండి. ఓకేనా? ఇంట్రెస్టింగ్ పెట్టారనుకోండి కస్టమర్ అట్రాక్ట్ అవుతారు. సో ఇది మెయిన్. సో బుటిక్ పెట్టుకోవాలంటే ఇలాంటి కొన్ని కొన్ని పాయింట్స్ ఉన్నాయండి. సో మీరు కూడా జనరేట్ చేసుకోవచ్చు. నేనైతే జస్ట్ ఓన్లీ ఎగ్జాంపుల్ ఇచ్చాను మీకు. సో నేను చెప్పాను కదా, మెయిన్ హోల్సేలర్ దగ్గర పర్చేసింగ్ చేసుకోవాలి. అక్కడి నుంచి పర్చేసింగ్ చేసుకున్న తర్వాత ఎన్ని గణం వెరైటీస్ మనం ట్రెండింగ్ కలెక్షన్స్ అవి పెట్టుకోవాలి, కస్టమర్ని అట్రాక్ట్ చేయాలి, అడ్వర్టైజ్మెంట్ చేయాలి, కనెక్టివిటీ ఉండాలి, వెబ్సైట్తోని మీరు చేసుకోవచ్చు, ప్లస్ డిస్కౌంటేబుల్ ఉండొచ్చు. అన్ని పాయింట్స్ నేను చెప్పేశాను. ప్లస్ రీసెల్లింగ్ ఎలా చేయాలని అంటే ఇవన్నీ పాయింట్స్ దానిలో వచ్చేసినాయండి. సో మీరు కూడా తప్పకుండా ఇలాంటి బూటిక్ కలెక్షన్స్ పెట్టుకొని హ్యాపీగా సేల్ చేసుకోవచ్చు. ఇలా బ్యూటిఫుల్ క్యూటీ క్యూటీ డమ్మీకి చూస్తున్నారు ఎంత బ్యూటిఫుల్ కాటన్లో బ్యూటిఫుల్ అమేజింగ్ డిజైనర్ పీస్ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇదైతే జస్ట్ నేను ఒక క్రియేట్ చేశానండి, మన అజ్మీరా ఫ్యాషన్ది ఒక క్రియేట్ చేశాను నేను. కానీ మన దగ్గర ఇక్కడ వచ్చేసి మీరు చూడొచ్చు ఈ మొత్తం మన స్టాక్, ఇవన్నీ స్టాక్ అన్నమాట. నేను జస్ట్ ఒక క్రియేట్ చేశాను. అండ్ వన్ మోర్, బ్యాక్గ్రౌండ్ మాత్రం మర్చిపోకండి, బ్యాక్గ్రౌండ్ మాత్రం మంచిగా పెట్టుకోండి, మంచిగా హ్యాపీగా సేల్ చేసుకోవచ్చు. వీడియో చేయాలంటే ఒక బ్యాక్గ్రౌండ్ మంచిగా ఉండాల్సిందే. సో we are manufacturers కాబట్టి జస్ట్ సింపుల్ మాత్రం మేము ట్రైలర్ చేసాము. I hope మీకు ఇలా నచ్చింది అనుకుంటా. సో ఫ్రెండ్స్, మనం కలుద్దాం ఇలాంటి బ్యూటిఫుల్ నెక్స్ట్ వీడియోతో పాటు. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.